ఇక్కడ గమనించండి, నిరీక్షణ దేవుని దగ్గరికి నడిపిస్తుంది. మనకి నిరీక్షణ ఉందనుకో, ప్రతి దానికి కూడా మన దేవుని దగ్గరికి వెళుతుంటాం. ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కుటుంబ సమస్య వచ్చినా, ఏ సంఘపు సమస్య వచ్చినా, ఏది తగాదాలు జరిగినా ప్రతి దానికి కూడా లోకానుసారమైన ఆలోచన చేయము. కానీ దేని గురించి కూడా ఎవరి దగ్గర విచారిస్తాం చెప్పండి? దేవుని దగ్గర విచారిస్తాం. ఇక్కడ చూడండి, నిరీక్షణ కలిగిన వారికి ఆ నిరీక్షణట దేవుని దగ్గరికి నడిపిస్తుంది. ఏమండి, నిరీక్షణ కలిగిన వారు ఎలా దేవుని దగ్గర నడిపిస్తున్నారు? టయానికి మనం ప్రార్థనకు వస్తాం, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటాం, ప్రతిరోజు వాక్యాన్ని చదువుకుంటాం, ప్రతిరోజు పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండటకు ప్రయాసపడతాం. ప్రతిరోజు చక్కగా దేవుని మాటలు చదువుకున్న ఈ మాటలని, వినిన ఈ మాటలని ఒక్కరికైనా దేవుని గురించి సువార్తను ప్రకటిస్తాం. మన ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర కానీ, లేకపోతే పొలాలలో ఉన్నప్పుడు కానీ, లేకపోతే ప్రయాణిస్తున్నప్పుడు కానీ, ఎవరికైనా సరే యేసయ్యను మనం పరిచయం చేస్తాం. మనము చాలామంది అంటుంటారు, అమ్మా నువ్వు యేసుప్రభు నమ్ముకున్నావు కదా, అయ్యా నువ్వు యేసుప్రభు నమ్ముకున్నావు కదా, నీ యేసుప్రభు నీకు ఏమిచ్చాడు? ఆరోగ్యం ఇచ్చాడా? ఆస్తి ఇచ్చాడా? అంతస్తు ఇచ్చాడా? ఫలాలు ఇచ్చాడా? డబ్బు ఇచ్చాడా? ఉద్యోగం ఇచ్చాడా? ఏమిచ్చాడు నీ యేసుక్రీస్తు? నిజమే కదా, ఏమిచ్చాడు నా యేసు? మీకు తెలుసా, మన యేసు ఏమిచ్చాడు అంటే డబ్బు ఇకపోవచ్చు, ఆస్తి ఇకపోవచ్చు, ధనం ఇకపోవచ్చు, అంతస్తు ఇకపోవచ్చు, ఏమంటే మనకి ఏమి ఈకపోయినా పర్వాలేదు, కానీ నా యేసయ్య నా పాపముల కొరకు తన ప్రాణం ఇచ్చాడు. ఇంకా దీనికంటే మాకు ఇంకా ఏం కావాలి? ఈరోజు నేను చనిపోతే నేను పరలోక రాజ్యానికి వెళ్ళగలుగుతాను, నువ్వు చనిపోతే వెళ్ళగలవా? వెళ్ళలేవు. చూశారా? కాబట్టి ప్రియమైన దేవుని వర్లరా, నిరీక్షణ దేవుని దగ్గరికి నడిపిస్తుంది, అవసరమైతే ఇతరులకు కూడా నడిపిస్తుంది.